ఈ లోకములో ఏ ఏ అస్త్రములు అయితే ఉన్నవో అవి అన్నియూ విశ్వామిత్రుని వద్ద ఉన్నవి. అస్త్రములు అన్నీ కూడా భృశ్వాశ్వుని పుత్రులు. భృశ్వాశ్వుడు ఒక ప్రజాపతి. ఆయన దక్ష ప్రజాపతి కూతుళ్ళు జయ, సుప్రభలను వివాహమాడి కన్న సంతానమే అస్త్రములు. వీటిని విశ్వామిత్రుడు పొందుతాడు. అంతేకాదు, విశ్వామిత్ర మహర్షికి గల అస్త్ర పరిజ్ఞానము అపారము. కొత్త అస్త్రములు ఎన్నింటినో పుట్టించగలడు కూడా. శస్త్రము అంటే మామూలుగా గాయం చేసేది. అస్త్రము అంటే మంత్రపూర్వకంగా ప్రయోగించేది. ఓ దశరథ మహారాజా, విశ్వామిత్ర మహర్షి అమిత మేధో సంపన్నుడు, అతులిత పరాక్రమవంతుడు. ఆయన తన యాగ సంరక్షణకు తానే చేసుకోగల సర్వసమర్థుడు. ఆయన అడుగుతున్నాడు నీ రాముణ్ణి పంపమని. ఆయన వెంట వెళితే రామునకు మేలు కలుగుతుంది. మహర్షి ఉద్దేశమూ అదే. రాముడెవరో సంపూర్ణముగా తెలిసిన మహాజ్ఞాని ఆయన. నీవు మనసులోని భయ సందేహాలన్నింటినీ తొలగించుకొని రామచంద్రుణ్ణి ఆయన వెంట పంపు, సకల శుభాలు వనగూరుతాయి. కులగురువు మాటలు విని దశరథ మహారాజుకి శరీరం ఉప్పొంగింది. రాముణ్ణి మహర్షి వెంట పంపటానికి సంతోషంగా ఒప్పుకున్నాడు దశరథ మహారాజు. స్వయముగా వెళ్ళి రామలక్ష్మణులను తీసుకొని వచ్చి ఒక్కసారి తన ప్రియపుత్రుణ్ణి శిరస్సు ముద్దాడుకొని మహర్షి చేతిలో పెట్టాడు. మూపున విల్లమ్ములు ధరించి రాముడు, లక్ష్మణుడు మహర్షిని అనుసరించారు. బ్రహ్మదేవుడు ముందు వెడుతుండగా వెనుక ఇద్దరు అశ్వనీ దేవతలననుసరించినట్లుగా కనపడుతున్నారు వారిరువురు చూపులకు. బాటలు నడిచారు, పేటలు గడిచారు, నడుస్తూనే ఉన్నారు. మహర్షి వెనుదిరిగి చూడలేదు. ఆ విధంగా మొదటిసారి నగరు విడిచి దుర్గమారణ్యాలలో కాలు మోపాడు కోదండపాణి సోదర సమేతుడై. అలా చాలా దూరం నడిచిన తరువాత తనలోని ప్రేమంతా మాటల రూపంలో బయటపడేటట్లుగా రామా అని అత్యంత మధురంగా పిలిచాడు మహర్షి. అప్పటిదాకా ఆయన వెనుదిరిగి చూడలేదు. చూస్తే రాముని మధుర మోహన రూపం కట్టిపడేస్తుంది. ముందుకు సాగనీయదు అనే భయం వల్లనేమో బహుశా.
సరయూనది దక్షిణ తీరం చేరారు. ఆ నది ఒడ్డున కాసేపు ఆగి నాయనలారా ఆచమనం చెయ్యండి. మీకు కొన్ని మంత్రములను బల అతిబల అను విద్యలను ఉపదేశిస్తాను. స్వీకరించండి. ఈ విద్యలెటువంటివి అంటే ఇవి తెలుసుకున్న తరువాత నీకు శ్రమగాని జ్వరముగాని రూపంలో మార్పుగాని సంభవించదు. నీవు నిద్రపోయినప్పుడు గాని ఏమరపాటుగా ఉన్నప్పటికీ కూడా రాక్షసులు నిన్నేమీ చేయజాలరు. రామా! బాహుబలములలో నీతో సమానుడు మూడు లోకములలోనూ ఎవడునూ లేడు. ఇక ముందు ఉండడు. రామా! సౌందర్యము, సామర్థ్యము, జ్ఞానము, బుద్ధి నైశీత్యములలో నీతో సరిసమానుడు ఈ లోకములో ఉండడు. ఈ విద్యలు బ్రహ్మదేవుని పుత్రికలు. అంతా శ్రీరాముడు శుచియై శుద్ధాంతరంగుడై ఆ మహర్షి నుండి విద్యలను ఆనందంగా స్వీకరించాడు.